దాన్ని బట్టి వాదిస్తున్నాడు. వ్యర్థమైన వాదన వ్యర్థులేరు. నేను అలా వాదించాను. పాస్టర్ గారు చెప్పేవారు ఒక్కోసారి కొత్తలో పాస్టర్ గారితో కళ్ళు తెరిచిన అమ్మ బాబోయ్ అని కళ్ళు తెరిపిస్తాడు. లేకపోతే మనం ఊరికే వాదిస్తాం మనం. హల్లెలూయా. దేన్ని బట్టి ఒక ముసుగు ఉంటుంది, ఆ ముసుగు తొలగిస్తున్నాడు. అది ఆ ముసుగు తొలగిస్తాడు. ప్రభువుని కొంచెం రుచి చూస్తాం, అప్పుడు ఇంకా ఇంకా వాక్యాన్ని చోటిస్తే ముసుగు పోతుంది. లేకపోతే ఏయో ఒక్కటి కాదు మనిషికి, అది కూడా అర్థమవుతుంది. అవునా? మీరు ఎప్పుడైనా గ్రహించారా కాదా? మీ ముసుగులు ఉన్నాయా? ఒకప్పుడు ముసుగులు ఉన్నాయా? ఎవరికి లేవు. అంత పరిశుద్ధులు మీరు. దేవుని స్తోత్రం. అన్నీ ముసుగే మనకి ఒక ముసుగు ఉంటుంది, ఆ ముసుగు దేవుని వాక్యం పోగొడుతుంది. చదవండి.
మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను
అది ప్రభు యొక్క మహిమను
అద్దము వలె ప్రతిఫలింపజేయచు.
అది ఇప్పుడు మనం మాట్లాడాడు మనం చేయడం కాదు, ఆయన మహిమిస్తున్నాడు. అది అదే అదే మనం ఆయన మహిమ కలిగి ఉంటే ఆ మహిమ ప్రతిఫలిస్తుంది. నేనేదో చేసేయాలనుకుంటాం మనం, అందరికీ చెప్పేలా చెప్పాలి రైట్. కానీ అసలు మర్మం ఏంటి? ఆయన మహిమ మనకిస్తున్నాడు. ఆ మహిమ కలిగి ఉండాలి. ఇప్పుడు అది అసలు సువార్త ప్రాముఖ్యం. క్రీస్తుని కలిగి ఉండు, క్రీస్తు మార్గం అంటే గొడవ పడద్దు, అవి పడద్దు కాదు, క్రీస్తుని కలిగి ఉండడం అన్నమాట. ఫలించాలంటే క్రీస్తుని కలిగి ఉండడం, అప్పుడు ఆయన ఫలిస్తాడు. కాబట్టి మనం దేనికి ప్రయాసపడాలా? ఫలించాలి ఫలించాలి కాదు, క్రీస్తుని కలిగి ఉండాలి. అది ఎలాగా క్రీస్తుని కలిగి ఉంటాను కృపదాయి చే ప్రభా, అప్పుడు మనలోని క్రీస్తే ఫలిస్తాడు. అర్థం వాళ్ళే
ప్రతిఫలింపజేయచ్చు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
హల్లెలూయా. కృప కృప వెంబడి కృప పొందుచు. పాడండి ఒక్క నిమిషం.
పాడుచు కృపలో జయగీతమే పాడుచు కృపలో యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని. యేసయ్యా నీవే నాకని, వేరెవ్వరు నాకు లేరని.
వేణోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే, వేణోళ్ళ కొనియాడినా నా ఆశలు తీరవే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు.
హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మహిమ నుండి అధిక మహిమ అంతే ఆయన ఇస్తున్నాడు. అంతే, మనం అస్సలు దానికి అసలు మన సంబంధం లేదు, కానీ కృప చూపుతున్నాడు. అదే కృప. నక్కెక్కడా నాగలోకం ఎక్కడా అని సామెత ఉంది. రైటే రైటే, మంటి ఘటం మనం. కానీ దేవుని కృప అంటే అది అంత గొప్ప దేవుడు. మరి దాన్ని బట్టి స్తుతులు స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది. కాబట్టి ఆత్మచేత, పరిశుద్ధాత్మ చేత, ప్రభువు ఆత్మ చేత, ప్రభు పోలికలో మనం మార్చబడ్డమే దేవుని చిత్తం, అదే దేవుడి కృప అన్నమాట. కాబట్టి కొలొస్సయులకు రాసిన పత్రిక మూలవాక్యంలోకి వెళ్ళిపోదు.
కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు,
అది ఇంటి వలె ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క కిటికీ ఎంత ప్రయాసపడ్డారో అలాగే ప్రభు మన గురించి ప్రయాసపడుతున్నాడు. ఒకేసారి ఇల్లు తయారైపోదు. కిటికీలు కావాలి, ప్రాముఖ్యమైనది పునాది కావాలి. దైవజనులు మన పాస్టర్ గారు అదే ఎక్కువ చెప్పేవారు, అదే ఆయన ద్వారా మనకు అనుగ్రహమైంది. క్రీస్తే మూలరాయి, మూలరాయి క్రీస్తు లేకుండా కట్టేద్దామని చూస్తున్నారు. అంటే ఎవరినో అనడం కాదు, నాకు ఆ గ్రహింపు నా మటుకు నాకు అర్థమైంది. అది మనం గ్రహించాలి. మనం ఏం చేస్తాం, మనం మన ఉత్సాహంతో మూలరాయి లేకుండా కట్టేద్దాం అనుకుంటాం. క్రీస్తే మూలరాయి, పునాది కావాలి. ఇంటికి మూలరాయి, పునాది ప్రాముఖ్యం. ఆ పునాదికి అత్యంత ప్రాముఖ్యం మూలరాయి. మేము పునాదితో కట్టాం కాబట్టి దేనికి కొంచెం ఉన్నాయి లెక్కలు కానీ పిల్లర్స్, దాన్ని నాకు తెలుసు. ఆ మేస్త్రి గారు కట్టబడక ముందే వారం రోజులు మూలరాయిలు చెక్కేవాడు. కాబట్టి దాన్ని బట్టే మూలరాయి క్రీస్తే, క్రీస్తు వాక్యం క్రీస్తే, క్రీస్తు క్రీస్తు క్రీస్తు. అది ఆ క్రీస్తుని దేవుడు మనకు అనుగ్రహించాడు. క్రీస్తు లేకుండా ఏమీ లేవు, మనం ఏమీ కాము, ఏమీ సాధించలేము. ఎందుకో క్రీస్తు లేకుండా ఉండాలా అదనమాట. కాబట్టి ఇంటి వలె అది
కట్టబడుచు,
అది దేవుని చిత్తం. మనం అలా పరిపూర్ణ అవుదాం. కడుతున్నాడు ప్రభు, కట్టబడుచు, కట్టుకునడం లేదు. అది దైవజనుల ద్వారా, ఉపదేశం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా కట్టబడుతూ ఉండాలి మనం. అది దానికి అప్పగించుకోవాలి మనం. మనం అప్పగించుకోవాలి. వేరు పారాలంటే వాక్యం, ప్రార్థన కావాలి. మనం అప్పగించుకొని కట్టు ప్రభా, అప్పగించుకోకుండా సాధ్యం కాదు. అసలు బాప్తిసం పొందిన వారు ఎందుకు పొందుతారు? ఏది అంగీకరించినప్పుడు పొందాలా? క్రీస్తుని ప్రభువుగాను రక్షకుడుగాను అంగీకరించాలి. అపోస్తలుల గారు 2వ అధ్యాయం. ప్రభు అంటే ఎవరు? మనకి యజమానుడు. అది అప్పటి వరకు సాతాను యజమానుడు. నువ్వు యజమానుడు ఉండు ప్రభా, నువ్వు నడిపించు. అది రక్షకుడు. రక్షకుడు అన్నీ కృపించేవాడు అనమాట. ఆయన రక్షిస్తాడు. ప్రభు ఆ క్రీస్తుని అంగీకరించిన వారు బాప్తిసం పొందారు. అంటే ఒప్పుకొని నా ఉండు ప్రభు అని ఒప్పుకున్నాం అనమాట. బాప్తిసం పొందాం అంటే మునిగెత్తే రక్షణ కాదు, ఒప్పుకున్నాం ప్రాముఖ్యం. అది బహిరంగంగా ఒప్పుకున్నాం అనమాట. అప్పుడు ధైర్యం, సంతోషం వస్తుంది. ఏంటి ఒప్పుకున్నాం? ప్రభువుగాను రక్షణగాను. కాబట్టి ప్రియులారా, ఆయన యజమానుగా మనం కలిగి ఉండాలి.
ఇంటివలే కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు.
అది ప్రాముఖ్యంగా విశ్వాసంలో మనం పెరుగుతూ ఉండాలి దినదినం. అది వాక్యం ఉండడం ద్వారా, ప్రార్థన ద్వారా విశ్వాసం పెరుగుతుంది. ప్రభా విశ్వాసం బలపరచని అడుగుతూ ఉండాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు.
అది ఇందాకే మనం ధ్యానించాం, చాలా ప్రాముఖ్యం. కృతజ్ఞతలు చెల్లించాలి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి.
అది ఆఖరిగా ఏం చెప్తున్నాడు? కావున క్రీస్తులో ఉండి నడుచుకోవాలి. ఇప్పుడు అది వచ్చిన బాధ ఏటంత, బాధ అంతా ఏంటంటే మనిషికి వస్తాడు, ప్రభు దగ్గరకు వస్తాడు, రకరకాలు. ఒకరోజు కొంతమంది ఉంటారు, సంవత్సరం కొంతమంది ఉంటారు. అలాగా కొద్ది కొద్ది కొంచెం చోటిచ్చి మళ్ళాడు సొంత ఇష్టం. అది చాలా అజ్ఞానమైన దేవుని కృపను బట్టి మనకు గ్రహింపిస్తాడు. ఆ గ్రహింపాటు పొందుకోవాలి మనం. ఆయన అందుండి నడుచుకోవాలి. ఒక అడుగేసి మళ్ళీ ఇంకో అడుగు మళ్ళీ లోకంలో ఎందుకు? అదేమి జ్ఞానం? దానివల్ల ఏంటి ప్రయోజనం? ఆయన అందుండి, ఆయన రక్షకుడని వచ్చావు కదా, విశ్వసించావు కదా, క్రీస్తు నందు విశ్వాసం అంటే ఇంకా ఎందులోనూ లేదని విశ్వాసం అని ఒప్పుకున్నాం మనం.
ఆయన నా ప్రభు, మర్చిపోకండి. ఒకసారి యేసన్ గారు ఒకసారి చెప్తారు, ప్రభువా ప్రభువా అని ప్రార్థన చేస్తారు. రైటే, దాని అర్థం ఏంటి? నువ్వు నా ప్రభు అంటే ఆయన్ని యజమానిగా అంగీకరించడం అంటే ఆయనకు లోబడి ఆయన నడిపించేట్టు నడవాలి. అప్పుడు ప్రభువా ప్రభువా, అది ప్రభువా ప్రభువా అంటే అర్థం ఏంటి? చిన్న మాట కాదు, ఈ మాటలన్నీ చాలా విలువైనవి. నువ్వు నాకు ప్రభు, నా రాజు, నా యజమాని. కాబట్టి అది అప్పుడు నీ సొంత ఇష్టం, నీ గొడవ ఉండదు. అది నీకు అంతలోకే బాధ వచ్చేది వస్తుంది. ఈ వాక్యం ఏంటంటే మన అజ్ఞానం తెలియబడుతుంది. ఎంత భయంకరం అంటే ఎంత వాక్యం విని ఎంత విని దీనికి పక్కన పెట్టి సొంత ఇష్టాలతోటి, కోపాలతోటి, తాపాలతోటి చాలా ప్రమాదం, చాలా అజ్ఞానం అది. అలా ఉండొద్దు మనం ఎవరన్నా. ఎలా ఉందాం మనం చెప్పండి? ఆఖరి పాయింట్ ఎలా ఉందాం? ఆయన అందుండి నడుచుకుందాం. హల్లెలూయా. అలా నడుచుకోవటానికి దేవాది దేవుడు తన కృప మనందరికీ అనుగ్రహించునుగాక.
ఇంతవరకు ప్రభు అనుగ్రహించిన అమూల్యమైన వాక్కును బట్టి అందరూ ఒకసారి గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ప్రభు నాతో మాట్లాడారు, నన్ను బలపరిచారు, నన్ను దర్శించినారు. అందరూ దయచేసి అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మరి నా మట్టుకు నేను ప్రభు అనుగ్రహిస్తున్న ఆయన అమూల్యమైన మాటల్ని బట్టి నేను ఎంతగానో ఆనందించాను. దేవుని వాక్యాన్ని బట్టి మనకు వాక్యం సెలవిస్తున్నట్లుగా తన మహత్తు గల మాట చేత సర్వ సృష్టిని నిర్వహిస్తున్న ప్రభు ఈ రోజున మనకు కూడా తన వాక్కునిచ్చి ఆయన మనల్ని దర్శిస్తూ ఉన్నారు. హల్లెలూయా. మరి చివరిలో కుమారంకులు చెప్పిన ఒక మాట మరొకసారి జ్ఞాపకం చేసి నేను ప్రార్థన చేస్తాను. వారు బాప్తిస్మం పొందినప్పుడు, ప్రభువుని అంగీకరించినప్పుడు ఏం చేశారు చెప్పండి? క్రీస్తుని ఎలా అంగీకరించారు? రక్షకుడుగా మాత్రమే కాదు, ప్రభువుగా అంగీకరించారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మన ప్రభు, ఆయన మన యొక్క కాపరి, ఆయన పరిపాలన క్రింద ఉన్న ప్రజలు మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. క్రైస్తవులంటే జీవము గల దేవుని చేత పరిపాలించబడుతున్న ఆయన ప్రజలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్టి గొప్ప ధన్యతను దేవుడు మనకిచ్చారు. మరి ఆ పరిపాలనలో ఎవరైతే ఉన్నారో ఉదయం కూడా మనం విన్నాం, క్రీస్తు అనే శిరస్సుకు అతుకుబడినదే సంఘం.
హల్లెలూయా. ఈ శరీరంగా పిలువబడుతున్న సంఘం ఆ శిరస్సు అయి ఉన్న క్రీస్తుతో సంబంధాన్ని కోల్పోతే నిష్ప్రయోజనం అయిపోతుంది. హల్లెలూయా. ఒక వెంటిలేటర్ మీద ఉన్న శరీరం ఎలాగైతే జీవోత్సవం వలె అలా నిలిచి ఉంటుందో, అలాగే ఈ రోజున అనేక మంది క్రీస్తు నుండి, శిరస్సు అయి ఉన్న క్రీస్తు నుండి వేరై ఈ రోజున వారు ఆత్మీయముగా చచ్చిన స్థితిలో ఉన్నారు. హల్లెలూయా. మరి అలాంటి పరిస్థితి మన జీవితంలో కలగకూడదని ప్రభు ఒకటికి 10 సార్లు మాట్లాడుతున్నారు. మన హృదయంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఏంటో ఈ దినం మనం గ్రహించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. 2 నిమిషాలు అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒక 2 నిమిషాల పాటు అందరం ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యందు వేరు పారిన వారమై దేవుని లేఖనం ఎంతో స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఒక ఇంటి వలె కట్టబడుచు, హల్లెలూయా, విశ్వాసమందు స్థిరపడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేయుట కూడా మానవద్దు అని వాక్యం సెలవిస్తూ ఉంది. సంపూర్ణమైన జ్ఞానం మనకు లభించాలి. ఆత్మ సంబంధమైన వివేకము గలవారుగా మనం మార్చబడాలి. ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారుగా మనం మార్చబడాలి. దేవుని జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. అన్ని విషయాల్లో ఎవరిని సంతోషపెట్టాలి? ఎవరైనా వాక్యం చెప్తా ఉంది, అన్ని విషయములలో మన ప్రభువును సంతోషపెట్టేవారిగా. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తానని, వారి నిధులను నింపుతానని వాగ్దానం చేసిన దేవుడు ఆయన. ఆయనను ప్రేమించి వారి కొరకు సమస్తమును సమకూర్చి వారి మేలు కొరకై జరిగిస్తానని వాగ్దానం చేసిన దేవుడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా. మన బ్రతుకులను మార్చడానికి, హల్లెలూయా, హల్లెలూయా. మన కొరకు అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ప్రభు మనల్ని మార్చి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారయ్యే ధన్యతను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, హల్లెలూయా. సర్వ సృష్టికి ఆది సంభూతుడైన వాడు, ఆకాశమందున్నయు భూమి యందున్నవయు దృశ్యమైనవి అదృశ్యమైనవి సమస్తము ఆయన యందు, ఆయనను బట్టి, ఆయన వలన సృష్టించబడ్డాయని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అన్నిటికంటే ముందున్నవాడు ఆయన, అన్నిటికీ ఆధారభూతుడైన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క మహిమను ఈ లోకానికి జీవము గల ప్రభు ఆయన శరీరధారిగా దిగివచ్చి ఈ లోకానికి చూపించిన దేవుడు ఆయన. ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్న ప్రభువుని ఈ రోజున మనం ఏ విధంగా గ్రహిస్తున్నాం ప్రియ సహోదరి సహోదరులరా? హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం, ఒక 2 నిమిషాలు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మహిమ యొక్క తేజస్సు ప్రభు అయిన యేసుక్రీస్తులో మనకు కనబడింది. దేవుడంటే ఎవరో ఏంటో ఈ లోకానికి ప్రభు తన యొక్క శరీరధారిగా ఈ లోకానికి దిగివచ్చి తన్ను తానే ఆయన ప్రత్యక్షపరుచుకున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆ ప్రభువే ఈ సువార్త ద్వారా జీవాన్ని, అక్షయతను ఆయన వెలుగులోనికి తీసుకుని వచ్చి ఇదిగో ఈ దినమున మనతో మాట్లాడుతూ ఉన్నారా. ఈ లోకమంతా అంధకారంలో పడి ఉండగా ఈ సువార్త ద్వారా వెలుగు మన యొద్దకు దేవుడు తీసుకొస్తున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం. ఈ మొదటి దినమున ఈ జనవరి మాసములో ఉపవాస కూడికలు మొదటి దినం మనం దర్శించిన దేవునికి అందరూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఉదయము మధ్యాహ్నం కూడా ప్రభు తన వాక్కునిచ్చి బలపరిచి మనల్ని నడిపించిన దేవాది దేవునికి అందరం స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఉపవాసముతో ఆయన సన్నిధిలో కనిపెట్టుకోవడానికి, ఆయన వాక్యమును వినుటకు, ఆయన లేఖనములను ధ్యానించుటకు, ఇదిగో ఆయన సన్నిధిలో ఆయన స్వరాన్ని వినటానికి మనలను ఆయన సన్నిధికి తోడుకొని వచ్చి బలపరిచిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో మనుషులను మరుగు చేసి దేవాతి దేవుడు తన ఆత్మతో అభిషేకించి మనతో మాట్లాడిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవునికి అందరం స్తోత్రం చెల్లిద్దాం. మనల్ని కనికరిస్తున్న దేవునికి అందరం స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నేను ఘనుడనైన మహారాజునై ఉన్నానని ఆయన సెలవిచ్చిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన. సర్వోన్నతుడా, జీవం కలిగిన మా తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి ఈ జనవరి మాసంలో ఉపవాస కూడికల్లో నా దేవా నీ సన్నిధిలో నిలవబెట్టిన ప్రభువా నీకు స్తోత్రాలు. మీరు అనుగ్రహించిన మంచి వాతావరణం కొరకే స్తోత్రాలు. ప్రభువా, ఈ దినమున నాయన నీ సన్నిధిలో రీతిగా మాతో మాట్లాడి మమ్మల్ని దర్శించిన దేవా నీకు స్తోత్రాలు. గ్రహింపును కలుగు చేయుట కొరకై మమ్మల్ని హెచ్చరించి బలపరుస్తున్న దేవా నీకు స్తోత్రాలు. అవును ప్రభువా, అయ్యా మా యొక్క జీవితంలో నా తండ్రి అయ్యా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తూ ఉన్నదని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ గ్రహింపు మాకు కలగటానికి నా దేవా ఈ దినమున మీ సన్నిధిలో మమ్మల్ని బలపరిచినందుకే స్తోత్రాలు. అయ్యా నీ యొక్క సేవకుల ద్వారా మాతో మాట్లాడిన దేవా నీకు స్తోత్రాలు. మీరు అనుగ్రహించిన వాక్కును బట్టి నీకు వందనాలు. నా దేవా, నీ లేఖనం ఎంత సత్యమైందో, నీ లేఖనం ఎంత జీవము గలదో ప్రభువా, నీ మాట ఎంత జీవము గలదో ఈ దినమును ప్రత్యక్షంగా మేము అనుభవించడానికి మీరు చూపిన కృప కొరకై స్తోత్రాలు. దేవా నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ స్థిరపరచండి. ఈ దినమున చేరువచ్చిన ప్రతి ఒక్కొక్కరి కొరకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిని వారి కుటుంబాలు మీరు ఆశీర్వదించండి, నీ సన్నిధిలో బలపరచండి. పసిబిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని మీ సన్నిధిలో బలపరచండి. అయ్యా నీ కృపను అనుగ్రహించండి. వింటున్న వాక్యం వారి జీవితాల్లో ఫలింప చేయండి. రాతి నేల మీద పడిన విత్తనాల వలె కాదు ప్రభువా, మెత్తని హృదయాలు అయ్యా మా అందరికి అనుగ్రహించండి. అయ్యా నా తండ్రి, చదును చేయబడిన నేల మీద పడిన విత్తనాల వలె ప్రభువా నీ సన్నిధిలో నీ వాక్యము ప్రకటించబడిన నీ వాక్యం మా అందరి జీవితాల్లో నూరంతలుగా ఫలించునుగాక. మీ కార్యము జరిగించని పరిచర్యకు అదృశ్యంగా వ్యతిరేకంగా పోరాడుతున్న అంధకార శక్తులను, వాయుమండల శక్తులను మేమందరము ఏకీభవించి నజరేయుడైన యేసు నామములో పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. ఈ రాత్రి జరగబోయే విజ్ఞాపన ప్రార్థనలో కూడా మీ సహాయము దయచేయండి. మీరు అక్కడ ఆలస్యమైతే ఇదిగో రేపటి దినమున, అలాగే ప్రభు పునరుత్థాన దినమున కూడా మీ సన్నిధి మాకు అనుగ్రహించండి, బలపరచండి నాయన. అయ్యా నీ అభిషేకం ఇచ్చి మీరు మాట్లాడండి, మీ వాక్య ప్రత్యక్షతనిచ్చి మమ్మల్ని దర్శించండి. అయ్యా నీ సన్నిధిలో మమ్మల్ని బలపరచండి, నీ ఆత్మతో మమ్మల్ని దర్శించండి నాయన. మీ సహాయము దయచేయండి. అయ్యా మాకు మీ సన్నిధి కావాలి ప్రభువా, మీ కృప మాకు కావాలి నాయన, మీ బలము మాకు కావాలి ప్రభువా. జయ జీవితం జీవించుటకు అయ్యా మీ బలం మాకు కావాలి తండ్రి. అయ్యా నీ శక్తిని మాకు అనుగ్రహించండి. అయ్యా నీ గ్రహింపును మాకు అనుగ్రహించండి. అయ్యా మా మనోనేత్రాలు వెలిగించబడాలి ప్రభువా. అయ్యా మా మనోనేత్రాలు వెలిగించబడాలి నాయన, బాగుగా తెరవబడాలి ప్రభువా. అయ్యా నీ శక్తిని, నీ బలాన్ని, నీ ప్రభావమును మేము చూడాలి ప్రభువా. నీ వాక్యము నెరవేర్చే బలశూరులుగా మేము మార్చబడాలి నాయన.
అట్టి కృపను మా అందరి మీద కుమ్మరింపచేయండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి. అయ్యా, నీ శక్తితో నీ బలముతో నింపండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ అనారోగ్యాలతో బాధింపబడుతున్న ప్రతి ఒక్కరిని నజరేయుడైన యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. విడుదల అనుగ్రహించండి, నెమ్మదిని కలుగు చేయండి, సమాధానం అనుగ్రహించండి. అయ్యా, నీ ప్రజలను సమాధానం అనుగ్రహించి ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశారు. నీ వాగ్దానం వారి పట్ల నెరవేర్చండి, నీ కృపలో స్థిరపరచండి. దయగల దేవుడవు, కృపగల దేవుడవు, అయ్యా అద్భుతములు మహత్కార్యములు జరిగించు దేవుడవు. మీ హస్తములకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మా ప్రభువును త్వరలో రానయ్యున్న మా రక్షకుడైన ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రిని దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ మనకును సకల పరిశుద్ధులకును సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణమైన జయం. అపవాది క్రియలంతా నాశనమగునుగాక. ఆమేన్. జయము జయము జయము,
ఎల్ల వేళల జయము, జయము జయము జయము, ఎల్ల వేళల జయము, యేసునామమునకే ఎల్ల వేళల జయము, ఎల్ల వేళల జయము.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి. రాత్రి మరలా 7 గంటల నుంచి 9 గంటల వరకు ఇక్కడ మరి ప్రార్థన జరుగుతుంది. స్థానికంగా ఉన్నవారు తప్పకుండా వచ్చి ప్రార్థనలో పాల్గొనండి. అలాగే మరి దూర ప్రాంతాల్లో ఉన్నవారు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సమయంలో తప్పక ప్రార్థనలో ఉండి మరి దేవుని సన్నిధిలో మీరు బలపడాలని ప్రభునందు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రేపటి దినం మరలా ఉదయం 10 గంటలకే మీటింగ్ ప్రారంభించబడుతుంది. ఈ జరుగుతున్న ఈ మందిర నిర్మాణం కొరకు కూడా మీ ప్రార్థనలో రాత్రి పట్టుదలగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభునందు మనవి చేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరికీ వందనాలు.